బంగారం ధర రాకెట్ వేగంతో దూసుకెళ్తుంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అయితే లక్ష ఇరవై ఐదు పైనే కొనసాగుతుంది. అయితే బంగారం ధర ఇంకా పెరుగుతుందా, ఇదే స్థాయిలో స్థిరంగా ఉంటుందా, లేకుంటే తగ్గుతుందా, మనతో వివరించేందుకైతే Twin Cities Jewellery Association secretary Praveen Kumar గారు మనతో ఉన్నారు. అయితే బంగారం ధర ఎలా ఉండబోతుందో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చూస్తున్నారు కదా, లాస్ట్ వన్ మంత్ నుంచి గోల్డ్ ధర అయితే బాగా పెరిగిపోతుంది. సో ఎలా ఉండబోతుంది భవిష్యత్తులో గోల్డ్ ధర? పెరిగే అవకాశం ఉందా, తగ్గుతుందా, స్థిరంగా ఉంటుందా?
యాక్చువల్‌గా చూడాలంటే ప్రెడిక్ట్ చేయాలంటే కష్టమండి. ఎందుకంటే అందరూ వన్ టెన్ తర్వాత కొంచెం తగ్గుతుందని అనుకున్నారు. ఒక దాదాపు ఐదు సంవత్సరాల నుంచి చూస్తే ఇట్లా వేగంతోటి ఎప్పుడైనా పైన వెళ్ళటానికి కనిపించలేదు. ఫస్ట్ టైమే అవుతున్నాయి. సో అందరూ ఏంటంటే ఇది బయింగ్ అవుతున్నాయి, ఒక లెవెల్కి వెళ్ళి ఆగుతుందని అనుకున్నారు. కానీ యాక్చువల్గా చూస్తే ఎప్పుడైనా ఆర్థిక వ్యవస్థ మొత్తం వరల్డ్లో అన్సర్టనిటీ ఉన్నప్పుడు ఇది బంగారం ఖచ్చితంగా పెరుగుతుందండి. సెకండ్గా యూఎస్ ఎకనామీ బాగా దెబ్బపడింది. సో అది చూస్తే ఎప్పుడైనా whenever there is a world economic problem అందరూ బంగారం మీదనే పడతారండి. సో చైనా చూస్తే యూఎస్ ట్రెజరీ బాండ్స్ అమ్మేసి గోల్డ్ కొంటున్నారు. చిన్న చిన్న కంట్రీస్ లైక్ జింబాబ్వే కూడా డాలర్స్ తీసేసి గోల్డ్ తీసుకుంటున్నారు. ఇదే విషయం చూస్తే ఇండియా కూడా చేసింది. సో అలా సెంట్రల్ బ్యాంక్స్ బయింగ్ బాగా అసలు అనుకున్నట్టు కంటే టెన్ టైమ్స్ వస్తున్నాయి. ఇదే స్టోరీ ఉంటే గోల్డ్ ఏదో లెవెల్కి వెళ్ళొచ్చండి. చార్ట్స్ అయితే ఈరోజు చెప్పొస్తే బాగా హెవీ ఉంది. Next level four thousand two hundred డాలర్స్కి అవున్స్కి అవుతుందని అనుకుంటున్నాము. సో ఫైవ్ పర్సెంట్ ఇక్కడ నుంచి ఇంకా heavier. So one thirty five దాకా వెళ్ళి ఒకసారి ఆగాలని కనిపిస్తున్నాయి. కానీ ట్రంప్ మూడ్ ఎలా ఉంది అది మొత్తం డిపెండ్ చేస్తుందండి. అదే మొత్తం కూల్ ఆఫ్ అయిపోతే బంగారం మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ తక్కువ అవ్వచ్చు. కానీ ఎప్పుడైనా ఇంటర్వ్యూలో ఒకటే చెప్తానండి, గోల్డ్ తోటి ప్రేమం పెట్టండి, మీ హార్ట్ వాడండి, don't use your mind. ఎందుకంటే ఒక నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో మళ్ళీ చూస్తే అది పైనే ఉంటుంది. Silver కూడా ఎవరు అనుకోలేదు, అలానే గోల్డ్ కూడా ఏదైనా two lakhs two lakhs fifty thousand కూడా అవ్వచ్చు ఇన్ టూ ఇయర్స్ ఇదే స్టోరీ ఉంటే. సో
సార్, ఇప్పుడు బంగారం ధర లక్ష యాభై వేలకు కూడా పెరిగే అవకాశం ఉందని కొందరు అంటారు. It is possible sir?
తప్పకుండా అండి. ఇప్పుడు చూస్తే ఎవరు అనుకున్నారు వన్ థర్టీ దాకా వచ్చేస్తుందని? ఈరోజు వన్ ట్వంటీ ఎయిట్ ఉంది. అసలు మేము స్వప్నంలో మేము కూడా యాజ్ జ్యువెలర్ ఆలోచించలేదు, ఒక లెవెల్కి వెళ్ళి ఆగుతుందని అనుకున్నాము. సో అది ఏంటంటే మెంటల్ షిఫ్ట్ చేసుకొని పైన తెచ్చింది. ఇప్పుడు కస్టమర్స్ ఇదే కస్టమర్స్కి వన్ ల్యాక్ ఎక్కువ కనిపించింది. ఇప్పుడు అందరూ వెయిట్ చేస్తున్నారు, వన్ టెన్ వస్తే కొంటాము, వన్ టెన్ వస్తే వస్తామని. సో అవ్వచ్చు అండి. సెంట్రల్ బ్యాంక్స్ బయింగ్ ఇలానే ఉండి అమెరికా ఎకనామీ కింద పడితే బంగారం టూ ల్యాక్స్ వెళ్ళొచ్చండి, ఏం పెద్ద మాట లేదు దాంట్లో అయితే.
Sir, గత సంవత్సరం ఎట్లా ఉంది గోల్డ్ ధర, అదే ఇప్పుడు పోల్చుకుంటే ఎంత పర్సెంట్ పెరిగింది?
అసలు విపరీతంగా అండి. దాదాపు సెవెంటీ ఫైవ్ ఎయిటీ థౌజండ్ నుంచి it has come to one lakh thirty thousand. కానీ ఒకటైతే నేను అందరికీ చెప్తాను, పైన వెళ్ళినప్పుడే మోహం ఉంటుందండి. ఇదే బంగారం నెక్స్ట్ డే సిక్స్టీ థౌజండ్ అయిపోతే ఎవరు కొనరండి. They will lose faith in gold. So ఒక మంచి ఏమైందంటే అందరికీ గోల్డ్ మీద ఫెయిత్ వచ్చింది. మన ఇండియా సోనేకి చిడియా అని చెప్తామండి, అది నిజమైపోయింది యాక్చువల్గా చూస్తే. సో బంగారం ఎప్పుడైనా బంగారమే అండి. కొంచెం కొంచెం కొంటనే ఉండండి. పైన ఉంటే కూడా don't lose faith in gold. కింద పడటానికి ఏం ఉండదు. సో ఒక ఫైవ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ అలానే డిజిటల్ గోల్డ్ కూడా కొనొచ్చు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్స్కి. అలా ఖచ్చితంగా మీరు ఈరోజు ఇన్వెస్ట్ చేస్తే ఒక ట్వంటీ ఇయర్స్లో మళ్ళీ చూస్తే gold could be five lakhs also.
So మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు బంగారం కొనుగోలు చేస్తే బెటర్ అంటారు.
తప్పకుండా అండి. ఇప్పుడు చూడండి, డబ్బులు ఏంటంటే ఒక చంచల స్వరూపం అండి. బంగారం లేకుంటే ఏం కొంటారో నేను అందరికీ అదే అడుగుతాను. వాళ్ళు వెళ్ళి ఏదో ఎలక్ట్రానిక్స్ కొంటారు, లేకుంటే బ్యాగ్స్ కొంటారు ఇక్కడక్కడ. అది ఎప్పుడు ఆస్తి లేకుంటే అసెట్ లాగా ఉండదు. గోల్డ్ కింద పడితే కూడా టెన్ పర్సెంటే అండి. సో అది చూస్తే ట్యాక్సెస్ కూడా మన గవర్నమెంట్ బాగా thanks to Nirmala Sitharaman G three పర్సెంటే పెట్టినారు. సో ఇది చూస్తే అన్ని విషయాల్లో బంగారం బంగారమే అండి. ట్యాక్స్ సేవింగ్ ఉంది. మళ్ళీ చిన్న చిన్న ఒక వన్ గ్రామ్ కొనొచ్చు. అదే ఒక లక్ష రూపాయలు ఉంటే భూమి రాదు. ఏం కొంటారు? బంగారమే బంగారం అండి.
సార్ ఇప్పుడు కార్తీక మాసం రాబోతుంది, పెళ్ళిళ్ళు ఉంటాయి, అలాగే ధన్తెరస్ ఉంది. సో అప్పుడు కూడా డిమాండ్ ఉంది. ఇంకా పెరుగుతుందా ఈ స్వల్పకాలంలో బంగారం ధర ఎలా ఉండబోతుంది?
లేదండి, ముందు ఇట్లా ఉంది సార్. యాక్చువల్గా ఇది సీజన్ వచ్చింది, దీపావళి వచ్చింది, దీపావళితోటి పెరుగుతుంది. ఇప్పుడు అంత పోయిందండి. అది సేల్స్ ఉంటాయి నో డౌట్, కానీ సెంట్రల్ బ్యాంక్స్ తోటే ఇంటర్నేషనల్ ఫ్యాక్టర్స్ టేక్ ఓవర్ చేసేసుకున్నారు. ఇప్పుడు లోకల్ ఫ్యాక్టర్స్ లేదండి. ఆ ఇంటర్నేషనల్ ఫ్యాక్టర్ ఇప్పుడు ఫ్రైడే చూస్తే మూడు వేల రూపాయలు తగ్గింది.
ఓకే,
అందరు హ్యాపీ అయిపోయినారు, ఓహో కింద రావటానికి కనిపించినాయి. చూస్తే నైట్లో ట్రంప్ గారు ఇచ్చేసినారు ఒక tariff on China hundred percent tariff.
అవును, చైనా మీద.
So మనకు తెలియదండి. సో అందరు అడుగుతారు ఎలా ఉంది నెక్స్ట్ ప్రెడిక్షన్ అంటే, ట్రంప్ మూడు ప్రెడిక్ట్ చేసుకుంటే బంగారం మూడు ప్రెడిక్ట్ చేయవచ్చు, అలా అయిపోయింది. కానీ కొనండి, కింద వస్తే మళ్ళీ కొనండి, కొంచెం కొంచెం కొనండి. ఒక వంద రూపాయలు కొనాలంటే ట్వంటీ రూపీస్ కొనండి, మళ్ళీ ఆగండి, అలా యావరేజ్ చేయండి.
సో ఇప్పుడు మనం గోల్డ్ కొనేటప్పుడు ఆర్నమెంట్ కొనడం బెటరా, రా గోల్డ్ కొనడం బెటరా?
ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్కి అయితే రా గోల్డే అండి. ఎందుకంటే దాంట్లో లోడింగ్ ఏమి ఉండదు. ఇప్పుడు చూస్తే మేము కూడా వన్ పర్సెంట్ తోటి ఆర్టీజీఎస్లో ఇస్తాము. సో వన్ పర్సెంటే మీకు ఉందండి టోటల్. అదే ఆర్నమెంట్ చేస్తే ఎలా అయినా అందరు దాంట్లో పురుషార్థం చేస్తున్నారు, డిజైనింగ్ ఉంది. సో సెవెన్ ఎయిట్ పర్సెంట్ మీకు పడతాయండి, అక్కడ టెన్ పర్సెంట్ కూడా పడతాయి. సో ఇన్వెస్ట్మెంట్కి ఎప్పుడైనా గోల్డే బెటర్.
ఓకే, ఇప్పుడు గోల్డ్ బాండ్స్ అనేది గవర్నమెంట్ ఇచ్చేది. ఇప్పుడు గవర్నమెంట్ కూడా సావరిన్ గోల్డ్ బాండ్స్ బంద్ చేసింది, అంటే స్టాప్ చేసింది. సో దీన్ని ఎలా చూడాలి? అంటే ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పి గవర్నమెంట్ బంద్ చేసిందా?
లేదండి, ఫ్రాంక్లీ చూస్తే బాండ్స్కి అంత మన ఇండియా నుంచి అంత రెస్పాన్స్ రాలేదు యాక్చువల్గా. సో ఎందుకంటే ఇండియన్ లేడీస్కి అయితే చూస్తే బంగారం చేతిలో ఉండాలా, నెక్లెస్ వేసుకుంటే అందం ఉంది, మన కల్చర్ కూడా అదే ఉంది, ఎస్పెషల్లీ సౌత్ ఇండియా మీరు చూడండి. సో దానివల్ల అది అంత రెస్పాన్స్ రాలేదు. సో I think దానివల్ల తీసేసినారు అది.
సార్ ఇప్పుడు మనం చూస్తున్నాం వెండి ధర కూడా చాలా భారీగా పెరుగుతుంది. అంటే లక్ష నుంచి ఇప్పుడు లక్ష డెబ్బై ఏడు వేలు, లక్ష ఎనభై వేలు కూడా వచ్చింది.
ఆ, చాలా ట్రెమండస్గా పెరిగింది. అంటే ఇది ఎక్స్పెక్ట్ చేశారా వెండి ఇంత పెరుగుతుందని?
అవునండి. యాక్చువల్‌గా అయితే వెండి ఎక్స్‌పెక్టేషన్‌లో ఉంది. వెండిలో మేము అనుకున్నాము వన్ ఫిఫ్టీకి ఆగుతుందని. ఫ్రాంక్లీ వన్ ఫిఫ్టీ అయితే అందరు అనుకున్నారు. ఎందుకంటే అది ఇండస్ట్రియల్ యూసేజ్ బాగా పెరిగింది వెండికి. It's a very good conductor of electricity. సెకండ్‌గా ఇదే విషయంతో అందరు ఇన్వెస్ట్మెంట్స్‌కి బాగా తీసుకున్నారు. సో సెకండ్ గోల్డ్ వెండి అని అది ఒక మాట వన్ ల్యాక్ నుంచి నడుస్తున్నాయి యాక్చువల్‌గా. కానీ వన్ ఫిఫ్టీకి ఆగుతుంది అని అనుకున్నాము. అది కూడా వన్ ఎయిటీ అయిపోయింది. అది చూడాలా, అది కూడా రెండున్నర లక్షలు అవుతుందని చెప్తున్నారు. సో కొంచెం కొంచెం స్టాక్ మార్కెట్లో కూడా మీకు ఈటీఎఫ్స్ ఉన్నాయి, లేకుంటే లిక్విడ్ బీస్ ఉన్నాయి. అట్లా కొంచెం కొంచెం కొంటే మనకి ఎప్పుడైనా ఒక అసెట్ లాగా అయిపోతుందండి.
సార్, గోల్డ్ ధర ఇంత పెరిగింది కదా, సో కస్టమర్స్ నుంచి డిమాండ్ ఎట్లుంది? అంటే ఎక్కువ ధర ఉంది కొనలేమని తక్కువ, అంటే సేల్స్ తక్కువ అవుతున్నాయా, సేమ్ అట్లనే గతంలో ఉన్నట్లుగానే సేల్స్ ఉంటున్నాయి?
సార్, కామన్ మ్యాన్కి అయితే బాగా దెబ్బ ఉంటుంది సార్ ఇది యాక్చువల్గా చూస్తే. ఎందుకంటే ఎవరి salary fifty percent hundred percent పెరగలేదు. అండ్ మన కల్చర్లో ఏంటంటే పెళ్ళి అయినప్పుడు ఈరోజు కూడా తులాల్లో మాట్లాడుకుంటారు. పది తులాలు ఇస్తాము, ఇరవై తులాలు ఇస్తాము, లేకుంటే వంద తులాలు ఇస్తాము. అది చూస్తే పక్కా పాకెట్ మీద బాగా ప్రెషర్ పడిందండి అందరికీ. సో అందరు ఏంటంటే ఇప్పుడు ఖర్చు పెడుతున్నారు, కొనటానికి ఆపలేదు. ఎందుకంటే పెరుగుతూనే మోహం. మా తాత ఎప్పుడైనా చెప్తారండి, కింద పడినప్పుడు సేల్స్ ఆగుతాయి, పెరిగినప్పుడు సేల్స్ అస్సలు ఆగదు. కానీ పది లక్షలు ఖర్చు చేసిన వాళ్ళు పది లక్షలకి లెవెన్ ల్యాక్స్ చేస్తున్నారు అంతే. సో అప్పుడు వంద గ్రామ్ వస్తున్నాయి, ఇప్పుడు యాభై గ్రామ్ వస్తున్నాయి. సో వెయిట్లో చూస్తే తగ్గిందండి కన్జంప్షన్, వాల్యూలో చూస్తే అక్కడే ఉందండి, లేకుంటే ఒక ట్వంటీ పర్సెంట్ పైనే ఉంది యాక్చువల్గా.
ప్రవీణ్ గారు, ఒకటి ఫైనల్గా చెప్పండి, బంగారం మీద పెట్టుబడి పెట్టడం మంచిదంటారా? ఎట్లా ఉంటుంది?
తప్పకుండా అండి. ఎందుకంటే ఎప్పుడైనా ఒక ఆస్తి అంటే ఆస్తిలో ఒకటి రిటర్న్స్ చూడొద్దు. ఫస్ట్ ఏం చూడాలంటే మన డబ్బులు మనకు అవసరం ఉన్నప్పుడు దొరుకుతాయా లేదు అది చూస్తే బంగారం నంబర్ వన్ అండి. ఎప్పుడు కావాలంటే వన్ అవర్లో మీకు డబ్బులు చేతికి వస్తాయి. సెకండ్గా ఏంటంటే ఎక్కడైనా తీసుకెళ్ళొచ్చు మీరు. ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు ఢిల్లీ వెళ్తున్నారు, ట్రాన్స్ఫర్ అయిపోయినారు, హాయిగా మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు. అదే భూమి ఉంటే you cannot carry with you. So బంగారం అక్కడ కూడా నంబర్ వన్ వస్తుందండి. థర్డ్గా చూస్తే డివిజిబిలిటీ అండి. ఎప్పుడైనా ఒక వంద గ్రామ్ మీ దగ్గర ఉంది, మీకు అవసరం పడింది పదివేల రూపాయలు, మీరు ఒక గ్రామ్ కట్ చేసి దానికి లిక్విడేట్ చేయొచ్చు. సో లిక్విడిటీలో బంగారం కంటే అసలు సుఖం ఏం లేదు ఈ ప్రపంచంలో. అదే భూమి ఉంది, లేకుంటే ఏదైనా వేరే అసెట్ ఉంది, మీరు వన్ గజం అయితే అమ్మటానికి ఉండదు. సో ఇవి అన్ని విషయాలు చూస్తే ట్యాక్స్ చూస్తే త్రీ పర్సెంటే అండి. అసలు ఇంత తక్కువ ట్యాక్స్ ఏ కమోడిటీలో లేదండి. ఈ అన్ని విషయాలతోటి బంగారం బంగారమే అండి. ఆ షైన్ ఎప్పుడైనా బంగారంకి ఉంటుంది. అండ్ అందరు యంగ్స్టర్స్కి నేను చెప్తాను, ఒక్క ఇన్వెస్ట్మెంట్స్ స్టార్ట్ చేయండి. ఇప్పుడు కూడా లేట్ అవ్వలేదు అనుకోద్దు, వన్ ఫిఫ్టీ అయిపోయింది, వన్ ఎయిటీ అయిపోయింది.
అది ఎప్పుడైనా కింద రావడానికి పదివేలు అండి, మళ్ళీ చెప్తున్నాము. పెరగడానికి మళ్ళీ ముప్పై వేలు అండి. అది అయితే గ్యారంటీగా ఉంది.
Okay, thank you Praveen గారు.
Thank you thank you అండి.
యా, చూసారు కదా, బంగారం ధర ప్రిడిక్ట్ చేయలేమని చెప్పేసి కూడా ప్రవీణ్ గారు చెప్తున్నారు. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మూడ్ ఎలా ఉంటుందో బంగారం ధర అలా ఫ్లక్చుయేషన్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా ఎవరైతే యంగ్ స్టార్స్ ఉన్నారో, ఎవరైతే ఎప్పుడు ఎర్నింగ్ స్టార్ట్ చేశారో, అంటే సంపాదన స్టార్ట్ చేశారో వారు కొంత భాగం బంగారంపై పెట్టుబడి పెట్టినట్లయితే భవిష్యత్తులో మంచి రిటర్న్స్ ఉంటాయని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.